ఫ్రెండ్స్, బాగున్నారా మీరు? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈరోజు మా పిల్లలకి హాఫ్ డే కాబట్టిగా ఉప్మా చేసినాం, తింటున్నాం ఫ్రెండ్స్. నేను కూడా పిల్లలతోనే టిఫిన్ చేస్తాను. ఇగో కార్తీక్ టిఫిన్ తింటున్నాడు ఉప్మా. బాగుందా కార్తీక్? హాయ్ చెప్పు.
హాయ్.
ఇగో కార్తీక్ బండి ఏమైనా ఇక్కడనే పెడతాడు, ఆ జీబులు అవి ఇవి బైక్లని అన్నీ. ఇంకా Teju చూడండి ఫ్రెండ్స్, తిననే తినది ఈమె. ఇక్కడ చూడు ఫ్రెండ్స్, హాయ్ చెప్పు.
హాయ్.
మేము కూడా టిఫిన్ చేస్తున్నా ఫ్రెండ్స్, మీరు కూడా చేయండి. నేను కూడా ఉప్మా తింటున్నా. పొద్దున్నే టైం 8:30 లోపే మనం టిఫిన్ చేయాలి కాబట్టి మంచిగా ఆరోగ్యంగా ఉండాలంటే, మనం కూడా హెల్తీగా ఉండాలంటే టైం టు టైం తినాలి కదా ఫ్రెండ్స్. అందుకే నేను కూడా పిల్లలతోనే తింటున్నా.
బాగుంది.
నేను కూడా పిల్లలతోనే టిఫిన్ ఎందుకు చేస్తున్నా అంటే, మా హస్బెండ్ పొద్దున్నే 4కే డ్యూటీకి వెళ్తాడు కాబట్టి
ఆన్ చేసిన.
పిల్లలు పోయిన తర్వాత ఒక్కదాన్నే టిఫిన్ చేయాలి తినాలి అంటే చాలా బోర్గా అనిపిస్తుంది నాకు, మంచిగా అనిపించదు. అందుకే మా హస్బెండ్ ఉండడు కాబట్టి పొద్దున్నే షూటింగ్కి వెళ్ళిపోతాడు 4కే. అందుకే నేను కూడా పిల్లలతోనే తినేస్తాను ఫ్రెండ్స్. మీరు ఎలా తింటారు, ఎప్పుడు తింటారు కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. కానీ టైం టు టైం తినాలి. Bye friends. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. మా ఇలాంటి వీడియో ఇంకెన్ని కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని.
బాయ్. హాయ్ చెప్పేసేయాలి.
బాయ్.
లక్కీ. యో బాయ్.